సార్, మరి రాఘవేంద్రరావు గారితో మీరు ఉన్నప్పుడు కానీ లేకపోతే ఎక్కువగా ఫన్ ఇన్సిడెంట్స్, ఆయనతో కొన్ని అనుబంధాలు ఉంటాయి కదా, మర్చిపోలేని ఇన్సిడెంట్స్ ఏమన్నా కొంచెం పంచుకోండి. ఆయన గొప్పతనం అన్ని ఆయన గురించి చెప్పడానికి.
అంటే గొప్పతనాలు ఇంకా చెప్పలేము. ఆయన శిఖరం ఒకటే. శిఖరం గురించి మనం ఎంత చెప్పినా వేస్ట్. శిఖరం అలా ఉంటుంది, మనం పక్క వరదలాగా కొట్టుకుపోతుంటాం మనలాంటి వాళ్ళం కదా, అంతే అలా అలా వెళ్ళిపోతుంటాం.
మనం అందరూ చిన్న మొక్కలం అక్కడ గడ్డి పూసలాగా అంతే
మన వరదలు ఇలా, నాలాంటి వరద మీలాంటి వరద ఆయన ముందు నుంచి వెళ్ళిపోతుంటుంది.
అంతే అంతే.
ఆయన శిఖరం ఒక్కడే, అదే ఆయన గురించి చెప్పగలిగింది. అయితే ఏంటంటే ఆయన మంచితనం ఏంటంటే, ఆయన ఇప్పుడు నేను ఒక వర్క్ చేస్తున్నాను, సో అండ్ సో టైంకి నా ప్రాజెక్ట్ అయిపోద్ది. నెక్స్ట్ వాడు ఏంటి, వాడిని ఏం చేద్దాం, వాడికి నెక్స్ట్ ఏం ప్రాజెక్ట్ అప్పగిద్దాం, వన్స్ ప్రాజెక్ట్ అందకపోతే వాడి పరిస్థితి ఏంటని ఆయనే ఆలోచిస్తాడు మనకంటే ముందే.
గ్రేట్.
ఆలోచించి ఆ వర్క్ క్రియేట్ చేసి పెడతాడు. అరే నెక్స్ట్ ఆ ఫైల్ ఉంది, అది చూసి అది చేసుకో అంటాడు. మేనేజర్ దగ్గర అవునా అక్కడ ఆల్రెడీ 20,000 తీసుకున్నాడు, మీ సైడ్ ఒక 25 అయినా రావాలి కదా, పెరగాలి కదా మరి లైఫ్ ఇట్లా ఆయనే ఆలోచిస్తాడు.
బా,
అది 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 అందుకని ఆయన దగ్గర ఉన్న అసిస్టెంట్స్ ఎక్కువ మంది డైరెక్ట్లు కాలేదు అంటే ఎందుకు అవ్వలేదు అంటే అంత సుఖంగా ఉన్నాక బయటికి వెళ్ళదు కదా, ఇక్కడ హాయిగా ఉంటుంది కదా, ఇక్కడ అన్నీ ఆయనే చూసుకుంటారు కాబట్టి బయటికి.
<laughs> ఆయనే చూసుకుంటారు.
అదొకటి. అంటే ఇంకోటి, కలిసిపోతే ఆయనంత మంచి ఫ్రెండ్ ఇంకొకరు లేరు. చాలా టైం పాస్ అవుతుంది, సరదా ఉంటుంది. అంటే ఆయనతో ఉంటే ఫస్ట్ ఫుడ్ అనుకోండి, రకరకాల ఫుడ్. మేము ఇక్కడ నుంచి వైజాగ్ జర్నీ చేస్తాం. ఉదాహరణకి జర్నీ చేస్తే మా కూపే సపరేట్ ఉంటుంది వైజాగ్. ఇంకా మేము బయట లాక్ చేసుకుంటే ఎవరు లోపల రావడానికి లేదు, టీసీకి తెలుసు మేమని. అక్కడ మంచి మధ్యలో ఎవరు మంచి ఫుడ్ తెచ్చిస్తారు, రకరకాల ఫుడ్ తింటాం హాయిగా ఫ్రెండ్లీగా. ఆయన డైరెక్టర్ అనే విషయం, మేము అసిస్టెంట్ అనే విషయం మర్చిపోతాం. తాగుతూ తింటూ అలా అలా వెళ్తాము, సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ. షూటింగ్కి వెళ్ళామంటే, లొకేషన్కి వెళ్ళామంటే మళ్ళీ మళ్ళీ ఇంకా మామూలుగా ఉండదు, అట్లా ఉండిపోతాం.
అమ్మో పులి పులి.
మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చామంటే హాయిగా ఉంటాం. అంటే అంత వేరియేషన్స్ ఆయన దగ్గర అన్నీ మనం చూడొచ్చు. మెయిన్ నా విషయంలో ఏం జరిగిందంటే, నాకు ఆయన కలవడమే మహా ఎక్కువ అనుకున్న వాడి దగ్గర అవకాశం రావడం, వచ్చిన 3 నెలలకే డైరెక్టర్ అవ్వడం, అయిన మరుక్షణమే అతనితో ఫ్లైట్ జర్నీ బిజినెస్ క్లాస్లో చేసే అవకాశం రావడం, అక్కడికి వెళ్ళిన తర్వాత దుబాయ్ వెళ్ళిన తర్వాత ఇద్దరం ఒకటే రూమ్లో ఉండడం, ఊరికైనా సరదాగా అది ఎవరితో పంచుకోలేదు. ఒకరోజు 2 సూట్ కేసులు పెట్టారు, అందులో ఒక సోప్ పెట్టారు, దొరకట్లే ఆయనకు నాకు. అరే మన ఇద్దరిలో ఎవరికి ముందు దొరుకుతుందో చూద్దామా అన్న.
అమ్మో.
అంటే సరే ఆయన ఒక సూట్ కేసు, నేను ఒక సూట్ కేసు ఎత్తుకుతున్నా, నాకు దొరికింది, సరేలే నువ్వు గెలిచేది. అంటే అంత సరదాగా ఉంటారు ఆ రూమ్లో. అట్లా ఉండాల్సిన అవసరం లేదు, అరే టవల్ తీసి అలా పెట్టు అనొచ్చు అనొచ్చు మామూలుగా అయితే, కానీ అట్లా అనరు, అట్లా సరదాగా ఉండే.
ఆయన చెప్పొచ్చు.